అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా ఈ ప్రపంచంలో మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అంటే, మనం ఏదైనా ఒక చిన్న సహాయం చేస్తే వారు మనకి కృతజ్ఞత చెప్తే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే సమస్త లోకాలు సృష్టించినటువంటి సృష్టికర్త, సమస్త జీవరాశుల్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ తబారకు తాలా కూడా తన దాసులతో అదే కోరుకుంటాడు. అందుకే ఖురానే మజీద్లో అంటాడు అల్లాహ్ తబారకు తాలా, దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే మాకు మేము ఇచ్చిన వరాలకు కృతజ్ఞత చెబుతారో మేము వారికి ఆ వరాలలో అభివృద్ధి చేస్తూ పోతాం, అంటే ఇంకా ఎక్కువగా పెంచుతూ పోతాం. ఒకవేళ మేము ఇచ్చిన వరాలకి వారు కృతజ్ఞత చెప్పకపోతే మేము వారికి ఇచ్చినటువంటి వరాలను తీసివేసుకుంటాము అని చెప్పి క్లియర్గా అల్లాహ్ తబారక్ తాలా తెలియజేయడం జరిగింది. అంటే సోదరులారా, సోదరీమణులారా, మానవునికి అల్లా ఇచ్చినటువంటి వరాలకు మానవుడు కృతజ్ఞత అనేది తప్పనిసరిగా చెప్పాలి. అయితే సోదరులారా, సోదరీమణులారా, కృతజ్ఞత చెప్పకపోతే ఏమవుతుంది, అసలు ఏం జరిగింది గతంలో అనేది మీకు ఒక హదీస్ ద్వారా తెలియపరిచేటువంటి ఉద్దేశమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, బనీ ఇస్రాయిల్లో ముగ్గురు వ్యక్తుల దగ్గరికి ఒక దైవదూతను అల్లా తబారక్ తఆలా పరీక్షించే నిమిత్తం పంపించాడు, పరీక్షించమన్నాడు. ఆ దైవదూత ఒక మనిషి రూపంలో వెళ్ళి ఒక కుష్టి వ్యాధి ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడుతారు. నీకు అల్లా నుంచి ఏమైనా అవసరం ఉందా, అల్లా నీకేమైనా ఇవ్వాలని కోరుకుంటున్నావా అని చెప్పి అడిగితే ఆ కుష్టి వ్యాధి ఉన్న వ్యక్తి ఏమంటాడంటే, నాకు ఈ కుష్టి వ్యాధి ఉంది, ఇది దూరం అయిపోతే చాలు నాకు అని చెప్పేసి అంటాడు. ఆ దైవదూత ఎవరైతే మనిషి రూపంలో ఉన్నారో ఆయన దువా చేస్తారు. అల్లా తబారక్ తఆలా ఆయన దువాను అంగీకరించి కుష్టి వ్యాధి దూరం చేస్తాడు. తర్వాత నీకేమి ఇష్టం సంపద పరంగా అంటే అతను ఒంటెలు ఇష్టం అని చెప్పి అంటాడు ఆయన, ఒంటె. అప్పుడు గర్భంతో ఉన్నటువంటి ఒక ఒంటెను ఆయనకిచ్చి ఆ మనిషి రూపంలో ఉన్న దైవదూత వల్ల ఇతనికి ఇందులో బరకత్, అభ్యుదయాలు ప్రసాదించి అని చెప్పి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఆ తర్వాత ఒక బట్టతల వ్యక్తి దగ్గరికి వెళ్తారు. బట్టతల వ్యక్తి దగ్గరికి ఆ బట్టతల వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, నీకేమైనా అల్లాతో అవసరం ఉందా అంటే ఆయన అంటాడు, ఈ బట్టతల వల్ల అందరూ నన్ను అసహించుకుంటున్నారు, చాలా చులకనగా చూస్తున్నారు, అందుకోసం నాకు ఈ బట్టతల దూరమయ్యి దీని మీద వెంట్రుకలు వచ్చేస్తే చాలు నాకు అని చెప్పేసి అంటాడు. అనగానే అల్లాతో దువా చేస్తారు మనిషి రూపంలో ఉన్న దైవదూత. అల్లా తబారక్ తఆలా ఆ బట్టతల మీద వెంట్రుకలు ప్రసాదిస్తాడు. ఆ దైవదూత అడుగుతారు, నీకేమంటే సంపదలో ఇష్టం అని చెప్పేసి అంటే ఆవు ఇష్టం అని చెప్పి అంటాడు. అనగానే గర్భంతో ఉన్న ఒక ఆవు ఇచ్చి వల్ల ఇందులో బరకతు శుభాలను ప్రసాదించి అభ్యుదయాలు ప్రసాదించి అని చెప్పి దువా చేసి వెళ్ళిపోతారు ఆయన. మూడో వ్యక్తి గుడ్డివారు, ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారు, అయ్యా నీకేమైనా అల్లా నుంచి అవసరం ఉందంటే నా కళ్ళు కంటి చూపు తిరిగి వచ్చేస్తే సరిపోద్దండి, ఎందుకంటే నేను ఎవరిని చూడలేకపోతున్నాను, అందరినీ చూడాలంటే కళ్ళు చాలా అవసరం కదా, అందుకోసం కళ్ళు రావాలని చెప్పి అల్లాతో వేడుకోండి, దువా చేయండి అని చెప్పేసి అంటే ఆయన దువా చేస్తారు. అల్లా తబారక్ తాలా చూపు తిరిగి ఇచ్చేస్తాడు. నీకు సంపద ఏమి ఇష్టం అంటే మేక పిల్లలు ఇష్టం అని చెప్పి అంటారు. అనగానే ఆయన ఒక గర్భంతో ఉన్న మేకనిచ్చి వల్ల ఇందులో శుభాలను ప్రసాదించి ఈ వ్యక్తి కొరకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ల తర్వాత మళ్ళీ అల్లా తబారక్ తాలా పరీక్షించడానికి పంపుతాడు. ఈయన ఒక ప్రయాణికుడి యొక్క రూపంలో వస్తారు. వచ్చి ఆ కుష్టి వ్యాధి వ్యక్తి దగ్గరికి వస్తారు. అయ్యా, నేను ఒక ప్రయాణికుణ్ణి, నా సామాన్లన్నీ కూడా పోయాయి, నేను నా యొక్క గమ్యస్థానానికి వెళ్ళాలి, అందుకోసం ఒక ఒంటే ఉంటే వండి ఆ ఒంటని తీసుకొని నేను ముందుకు వెళ్ళిపోతానని చెప్పంటే ఆ వ్యక్తి అంటాడు, నా దగ్గర ఏం లేవు ఒంట్లు. అప్పుడు ఈ వ్యక్తి గుర్తు చేస్తారు, మీరు ఇంతకు ముందు ఏమీ లేకుండా ఉండేవారు, ఇవన్నీ అల్లా ఇచ్చాడు కదా మీకంటే, ఇవి మా తాత ముత్తాతల కాడి నుంచి వస్తున్నాయి, ఎల్లెళ్ళు పని చూసుకో అని చెప్పి గెంటేస్తాడు ఆయన్ని నిర్దాక్షిణంగా. అప్పుడు ఆయన ఏమంటారంటే, ఒకవేళ నీవు అబద్ధం చెప్తే అల్లా నిన్ను యథాస్థితికి తీసుకొచ్చేగాక, ఎలాగైతే నువ్వు ముందున్నావు అని చెప్పి ఆయన దువా చేసి వెళ్ళిపోతారు. ఈయన అదేవిధంగా కుష్టి వ్యాధిగ్రస్తుడిగా మరియు పూర్వస్థితికి వెళ్ళిపోతాడు. రెండో వాడి దగ్గరికి వెళ్తాడు ఈ దైవదూత. అయ్యా, నేను ఇలా ప్రయాణికుడిని, ప్రయాణం యొక్క సామాగ్రి అంతా దూరం అయిపోయింది నాకు, కోల్పోయాను నేను, మీరు నాకేమైనా మార్గం చూపించండి అని చెప్పంటే ఆ బట్టతలుడు అంటాడు, లేదు లేదు, నా దగ్గర ఏ మార్గం లేదు, వెళ్ళిపో నువ్వు ఎక్కడి నుంచి అని చెప్పేసి అంటే, మీరు ముందు పేదరికంలో ఉండేవారు, బట్టతలతో ఉండేవారు, అల్లా మీకు ఇంత సిరి సంపదలు ఇచ్చాడు, ఆ బట్టతల కూడా దూరం చేశాడని చెప్పేసి అంటే ఆ వ్యక్తి విని కూడా నిర్దాక్షిణ్యంగా పంపేస్తాడు ఆయన. ఇక మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తాడు ఆయన. మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే, అయ్యా నేను ఇలా ప్రయాణంలో వెళ్తున్నాను, నా యొక్క సామాగ్రి అంతా కూడా కోల్పోయాను, నాకు ఏదైనా మార్గం చూపించండి అని చెప్పేసి అంటే ఆ గుడ్డివాడు ఎవరికైతే చూపు వచ్చిందో తర్వాత ఆయన అంటాడు, ఈ మేకలు నా చూపు ఇవన్నీ అల్లా ప్రసాదించినటువంటి వరాలయ్యా, నీకు ఎన్ని మేకలు కావాలి దాన్ని తీసుకుని వెళ్ళిపో, మిగతా వదులు అని చెప్పేసి అంటాడు ఆయన. అనగానే ఆ దైవదూత ఎవరైతే ఈ ప్రయాణికుడి రూపంలో ఉన్నారో ఆయన అంటారు, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే అల్లాకి కృతజ్ఞత చెప్పలేదో వాళ్ళు నాశనం అయిపోయారయ్యా, మీరు అల్లాకి కృతజ్ఞత చెప్పారు, అల్లా తబారక్ తాలా మీ సంపదను ఇంకా వృద్ధి చేస్తాడని చెప్పేసి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోతారు. ఈ వృత్తాంతం ద్వారా తెలిసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనకి అల్లా చిన్న బహుమానం ఇచ్చినా మనం అల్లాకి అల్హమ్దులిల్లా నీకే కృతజ్ఞతలు అల్లా అని చెప్తామో, అల్లా తబారక్ తాలా ఇంకా మన యొక్క వరాలను పెంచుతూ పోతాడు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమలారా, అల్లాకి కృతజ్ఞత చెప్పడం మనందరి మీద కూడా తప్పనిసరి విధి. మనందరం కూడా అల్లాకి కృతజ్ఞత చెబుతూ ఉండాలి. ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, రోగం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా దాని వెనకాతల ఏదో పెద్ద మేలు ఉంటుంది, అది మనకు తెలియదు అంతే.
అందుకోసం అల్లాహ్ కృతజ్ఞత చెప్పడం అనేది మనకి చాలా అవసరం. అల్లాహ్ తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఎల్లప్పుడూ అల్లాహ్కి కృతజ్ఞత చెబుతూ జీవితాన్ని గడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా ఉమ్రాకి వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా ఈ వాట్సాప్ నెంబర్ నాది ఏదైతే ఉందో nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven టూకి డైరెక్ట్ కాల్ చేయొచ్చు మీరు. లేదా Arshad Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయొచ్చు. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.